మీ ఫాస్ట్‌ట్యాగ్ కార్డుకు కేవైవీ చేయలేదా? అయితే మీ అకౌంట్ బ్లాక్ కాబోతుంది. మీ ఫాస్ట్‌ట్యాగ్ అకౌంట్‌లో ₹1,00,000 బ్యాలెన్స్ ఉన్నా కూడా మీరు కేవైవీ చేసుకోకపోతే మీ అకౌంట్ ఇన్వాలిడ్ అయిపోతుంది. నవంబర్ 1 దీనికి లాస్ట్ డేట్‌గా ప్రకటించారు. అయితే కేవైసీ గురించి విన్నాం గానీ కేవైవీ ఏంటి అని ఆలోచిస్తున్నారు కదా! ఆ వివరాలు ఏంటో తెలుసుకుందాం ఇప్పుడు. కేవైవీ అంటే నో your vehicle. కేంద్ర ప్రభుత్వం తాజాగా ఈ నిర్ణయం తీసుకుంది. ఫాస్ట్‌ట్యాగ్ వెహికల్స్ అన్నీ నవంబర్ 1వ తేదీలోపు ఈ కేవైవీ ప్రాసెస్‌ను పూర్తి చేసుకోవాలి. ఈ కేవైవీ ప్రాసెస్ జనరల్‌గా ఏ బ్యాంక్ నుంచి అయితే మీ ఫాస్ట్‌ట్యాగ్ అకౌంట్ తీసుకున్నారో ఆ బ్యాంక్ అకౌంట్‌లోకి వెళ్ళి ఆ ఫాస్ట్‌ట్యాగ్ సెక్షన్‌లో కేవైవీ అప్డేట్ లేదా నో your vehicle అనే ఆప్షన్‌ని క్లిక్ చేసి కొన్ని అవసరమైన డాక్యుమెంట్స్ లైక్ మీ బండి ఆర్‌సీ గాని, మీ ఆధార్, పాన్ అట్లా ఐడెంటిటీ ప్రూఫ్స్ కోసం కొన్ని సబ్మిట్ చేసి కేవైవీని పూర్తి చేయాల్సి ఉంటది. ఒక ఓటీపీ వస్తది మీ మొబైల్‌కు. ఆ ఓటీపీ ద్వారా ఈ ప్రాసెస్ చేయొచ్చు. అయితే ఈ కేవైవీ అనే ప్రాసెస్‌ని ఎందుకు తీసుకొచ్చిందంటే కేంద్ర ప్రభుత్వం, జనరల్‌గా సాధారణంగా ఒక వెహికల్‌కి ఉన్న ఫాస్ట్‌ట్యాగ్‌ను మరో వెహికల్‌కి ఉపయోగించడం ఈ మధ్య ఎక్కువవుతుంది. ఇది కాస్త అధికారుల దృష్టికొచ్చింది. I mean, FASTag స్టిక్కర్‌ను వెహికల్‌కి అంటించకుండా చేతిలో పట్టుకొని స్కాన్ దగ్గర చూపించడం, లేదా టోల్ ప్లాజా దగ్గర ఇలా దాటేస్తూ వచ్చారు చాలామంది. ఈ విషయం వెలుగులోకి వచ్చేసరికి కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. అంటే ఇకపై ఒక ఫాస్ట్‌ట్యాగ్ కేవలం ఒక వెహికల్‌కి మాత్రమే పరిమితం అవుతుంది. ఒక వెహికల్‌కు అలాట్ చేసిన కార్డును మరో వెహికల్‌కు యూజ్ చేయడం అనేది అసాధ్యం. అయితే కేంద్ర ప్రభుత్వం ఇది ఎందుకు తీసుకొచ్చిందంటే టోల్ దుర్వినియోగం, I mean ఒక వెహికల్‌కి ఉన్న ఫాస్ట్‌ట్యాగ్‌తోని మిగతా వెహికల్స్‌ని టోల్ దాటేయడం ఇలాంటివి జరుగుతున్న క్రమంలో దాంతో పాటు ఈ చోరీకి గురైన వెహికల్స్‌ని కూడా ఐడెంటిఫై చేయడం ఇబ్బందిగా మారింది. దీనికి చెక్ పెట్టడానికి కేంద్ర ప్రభుత్వం ఈ కొత్త ప్రాసెస్‌ను తీసుకొచ్చింది. దీనికి నవంబర్ 1వ తేదీ చివరి తేదీగా ప్రకటించింది. మరి ఒకవేళ మీరు కూడా కేవైవీ చేసుకోకపోతే వెంటనే మీ అకౌంట్‌లోకి వెళ్ళి ఈ ప్రాసెస్‌ని పూర్తి చేయండి. ఈ విషయాన్ని మీ ఫ్రెండ్స్‌తో కూడా షేర్ చేసుకోండి.